హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది కూడా broccoli curry అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. బ్రోకలీలో యాంటీఆక్సిడెంట్ అయితే ఎక్కువగా ఉంటాయండి. బ్రోకలీ సలాడ్స్లో ఎక్కువ వాడతారు కదా. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనకు ఫారిన్లోనే ఎక్కువ పండిస్తారండి. ఇది ఇక్కడ సైడ్ పండడం లేదు కదా, కానీ ఇప్పుడైతే ఇక్కడ కూడా సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. కంపల్సరీ తెచ్చుకొని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి బ్రోకలీ. మనం సలాడ్స్లో అయితే డైరెక్ట్గానే తినేయచ్చు, అట్లా హాఫ్ బాయిల్ చేసేసుకొని తినేయచ్చు ఇది బ్రోకలీ వచ్చి. కానీ కొద్దిగా చేదుగా అనిపిస్తుంది, కానీ తినాలండి. కొన్నిటినైతే అలాగే తినేసేయాలి, మనము ఆరోగ్యం కోసం చూసుకోవాలి కదా. నేనైతే బ్రోకలీ తీసుకున్నాను. తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. బ్రోకలీని మొత్తం కట్ చేసి పెట్టుకున్న తర్వాత వాటర్ అనేది హాట్ చే వేడి చేసి పెట్టుకున్నానండి. హాట్ వాటర్లో అయితే ఇవి వేసేసాను. వేడైన తర్వాత బ్రోకలీ పీసెస్ అయితే మొత్తం వేసేసి అందులో ఒక్క స్పూన్ అయితే సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అనేది హాట్ వాటర్లో అలాగే ఉంచాలండి బ్రోకలీని. చూడండి, హాట్ వాటర్లో వేసేసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉంది కదా బ్రోకలీ అయితే, అస్సలు గ్రీనిష్గా ఉంది. అలాగే కర్రీ కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బ్రోకలీని అయితే టూ మినిట్స్ తర్వాత వాటర్లోంచి తీసేసానండి. వాటర్ మొత్తం వంపేసుకున్నాను. ఒక చిల్లు గిన్నెలు అయితే వేసేసుకోవాలి. వాటర్ అంతా వంపేసేసి స్ట్రైనర్లో వేసేసామంటే వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు వచ్చేసి కర్రీ ప్రాసెస్ చూద్దాం. చాలా టేస్ట్ ఉంటుందండి బ్రోకలీ మాత్రం. ఇప్పుడు వచ్చేసి కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసానండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం పొడవు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి చీలికలు వేసేయాలండి. వేసి ఉల్లిపాయను అనేది బాగా ఫ్రై చేసుకోవాలి మనము. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసి ఫ్రై చేసేయాలండి ఉల్లిపాయలని. ఉల్లిపాయలు అనేది మనకు ఫిఫ్టీ పర్సెంట్ పైనే బాగా వేగాలండి, అప్పుడు కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. చూడండి, ఉల్లిపాయలు అయితే ఆల్మోస్ట్ వేగాయండి. బాగా మగ్గాలండి నూనెలో ఉల్లిపాయలు అనేది. అలాగే నేను వచ్చేసి ఒక రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. టమాటా ముక్కలు చిన్నగా కట్ చేసేసి టమాటా ముక్కలు కూడా వేసేసాను. వేసేసి టమాటాలు అయితే సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి టమాటాలని. ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత అయితే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేయాలండి. చేసిన తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలండి. ఆల్రెడీ సాల్ట్ నేను బ్రోకలీ ఉడికించేటప్పుడు వాటర్లో వేసాను కదండి, చూసి అనేది యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ లేకపోతే సాల్ట్ ఎక్కువ అయిపోతుంది, చూసి వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసి బాగా కలపాలండి. చూడండి, మనకు థిక్ గ్రేవీ లాగా వచ్చేసింది చూడండి టమాటాలు అంతా మగ్గిన తర్వాత. అలాగే కారం వేసానండి. టేస్ట్కి సరిపడా కారం అనేది యాడ్ చేసేసాను.
కారం వేసిన తర్వాత బాగా కొంచెం గరం మసాలా అండి, అదండి ధనియాలు, జీలకర్ర పొడి వేసేసానండి. వేసిన తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత మనం బ్రోకలీ వేసేయాలండి. ఉడికించి పెట్టుకున్న బ్రోకలీ వేసేయాలి. అది టమాటాలు ఏమో రెడ్గా, ఇదేమో గ్రీనిష్గా కలర్ఫుల్గా ఉందండి కర్రీ మాత్రం అసలు. ఓకే, బ్రోకలీ వేసిన తర్వాత బాగా కలపాలి మనము. అంతా వేసిన తర్వాత బాగా బ్రోకలీకి పట్టేలాగా మసాలా అంతా బాగా కలుపుకోవాలి. మనం కావాలంటే ఇలాగే ఫ్రై లాగా తినేయచ్చండి. నేనైతే కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే మసాలా అంతా పట్టేలాగా ఉండాలనేసి కొద్దిగా అయితే యాడ్ చేసేస్తున్నానండి వాటరు. వాటర్ వేయడం వల్ల మనకనేది బ్రోకలీకి అంతా ఈ మసాలా పడుతుందండి, టేస్ట్ బాగుంటుంది. బ్రోకలీ సప్పగా లేకుండా ఇలా కారం కారంగా బాగుంటుందండి. వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అనేది ఉడికించాలండి బ్రోకలీని. చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు చేసి కొద్దిగా గరం మసాలా వేసేసానండి. నేను వచ్చేసి లైట్గా గరం మసాలా అనేది యాడ్ చేసేసాను. అంతేనండి, tasty tasty broccoli curry ready అయిపోయిందండి. ఇది వచ్చేసి రోటీ కానీ రైస్ కానీ పుల్కా కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. ఒక్కసారి కొత్తిమీర వేసిన తర్వాత అలా కలిపేసామంటే సరిపోతుందండి. అంతేనండి. నేను వచ్చేసి చపాతీతో అయితే సర్వ్ చేసేసానండి. బ్రోకలీ కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ హెల్తీ హెల్తీ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి బ్రోకలీ కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎలాగుందో నచ్చితే కనుక లైక్ చేయండి.